ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మీ మనసులో ఉన్న తీరని కోరికలు తీరడానికి ఈ ఉపాయం, అలాగే పూర్వజన్మలో చేసిన పాపకర్మల నుండి బయటపడడానికి ఈ ఉపాయం, మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ మీకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉందంటే అర్థం మీ పూర్వజన్మ పాపకర్మలు మిమ్మల్ని వెంటాడుతున్నాయని అర్థం. మీ మనసులో ఉన్న తీరని కోరికలు తీరడానికి, పాపకర్మల నుండి బయటపడడానికి, మీరు చేస్తున్న పనుల నుంచి, అంటే ఏదైతే పనులు చేస్తున్నారో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవడానికి, మీరు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యల నుండి బయటపడడానికి అద్భుతమైన శక్తివంతమైన దైవిక నెంబర్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుంచి అయినా చేయవచ్చు, ఏ సమయం అయినా చేయవచ్చు. దీనికి ఏమీ నిబంధనలు, ఆహార నిబంధనలు కానీ ఏమీ లేవు. చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది ఇలా వైట్ కలర్ ఉన్న పేపర్, రూల్ పేపర్ తీసుకోకూడదు. దీని మీద ఈ నెంబర్ని ఎలా రాయాలి, ఏ విధంగా మనం చేయాలి మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు వైట్ పేపర్ తీసుకొని ఈ ఉపాయాన్ని ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇరవై ఒక్క రోజులు కూడా ఇరవై ఒక్క పేపర్లు తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న శాంపుల్ చూపిస్తున్నాను. మీరు ఇలా పేపర్ తీసుకొని ఇరవై ఒక్క స్లిప్లు కట్ చేసుకోండి. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, ఆ సమయం గ్యాప్ ఇచ్చి తర్వాత కంటిన్యూ చేయండి. మగవారు మాత్రం కంటిన్యూ చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చిందా మగవారికి ఎటువంటి ఫలితము ఉండదు. ఇలా మనం స్లిప్పులు రెడీ చేసుకోవాలి. అది కూడా వైట్ పేపర్. మీరు ఈ నెంబర్ని, ఇప్పుడు చెప్పబోయే నెంబర్ని మీరు చక్కగా మధ్యలో ఇంటి పేపర్ మధ్యలో రాసుకోవాలి. మీరు ఈ నెంబర్ని ఇరవై ఒక్క రోజులు రాయాలి. అది కూడా ఇరవై ఒక్కసార్లు రాయాలి. నేను చూపిస్తాను మీకు. నేను నెంబర్ని చూడండి, వన్ ఫోర్, కొంచెం గ్యాప్ ఇవ్వండి, తర్వాత సెవెన్ వన్ జీరో. మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ మధ్యలో కొంత గ్యాప్ ఉండాలి. ఈ నెంబర్ని మీరు ఈ పేపర్ మీద మీరు ఇరవై ఒక్కసార్లు రాయాలి. చిన్నగా కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
One four seven one zero one four seven one zero ఇలా ట్వంటీ వన్ టైమ్స్ రాసుకోవాలి. ప్రతిరోజు కూడా ఒక పేపర్ మీద మీరు ఇరవై ఒక్కసార్లు రాయండి. ఈ రాసిన పేపర్ని మీరు ఇంకోటి గొప్ప విషయం ఏంటంటే తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. అలాగే మీ పూర్వజన్మ పాపకర్మల నుండి బయటపడాలని మనసులో కోరుకోండి. తర్వాత ఈ పేపర్ని మీ దేవుడి గదిలో ఎక్కడైనా ఒక ప్రదేశంలో చక్కగా పక్కన పెట్టుకోండి. కంపల్సరీ గుర్తుంచుకోవాల్సింది ఇరవై ఒక్కసారి రాయాలి. తర్వాత మీ కోరికలు చెప్పుకోవాలి. తర్వాత దీన్ని మీ దేవుడి గదిలో పెట్టుకోవాలి. వరుసగా ఈ ఉపాయాన్ని ఇరవై ఒక్క రోజులు చేయాలి కంపల్సరీగా. ప్రతిరోజు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొత్త పేపర్ని మాత్రమే వాడాలి. అంటే రాయని పేపర్, ప్లెయిన్గా ఉన్న పేపరు మీరు ఉపయోగించాలి. ఈ ఉపాయం ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత ఈ పేపర్స్ అన్నింటినీ కూడా మీరు దేవుడి గదిలోనే పెట్టుకోవాలి. మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడే పెట్టుకోవాలి. మాకు పూజా గది లేదండి, మేము మామూలుగా చేసుకుంటాము. మీరు ఎక్కడ నమస్కారం పెట్టుకుంటారో అక్కడ పెట్టండి. అసలు మేము అలా ఏమీ లేవండి, మాకు మరి మా పరిస్థితి ఏంటి అని అడిగేవారు ఉంటారు. అలా మీకు ఏమీ లేకపోతే ఈ ఉపాయాన్ని చేయమాకండి, అది గుర్తుంచుకోండి. అలాగే వరుసగా ఇరవై ఒక్క రోజులు చేసిన తర్వాత ఇరవై రెండో రోజు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ పేపర్లన్నింటినీ కూడా ఏదైనా సరే, అంటే ఇరవై ఒక రోజులు చేశారు, ఇరవై రెండవ రోజు ఇరవై రెండవ రోజు మీరు ఈ పేపర్స్ అన్నింటినీ కూడా ఏదైనా చెట్టు మొదల్లో మట్టి తీసి గొయ్యి తీసి దాంట్లో పాతిపెట్టాలి. ఇది మీ ఇంటి కుండీలో కూడా పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి గుర్తుంచుకోండి, మళ్ళీ నెంబర్ చెప్తాను ఒకసారి చూడండి, one four seven one zero, మధ్యలో గ్యాప్ ఇవ్వాలి కంపల్సరీగా. చూపిస్తాను, వన్ ఫోర్ మధ్యలో గ్యాప్ ఉండాలి, సెవెన్ వన్ జీరో ఒకటి నాలుగు ఏడు ఒకటి సున్నా. ప్రతిసారి ఇరవై ఒక్కసార్లు ప్రతిరోజు కూడా. ఇది మీరు ఒక్కసారి చేశారు, మళ్ళీ అలా మీరు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూగా చేసుకోవచ్చు. దీనివల్ల మీ మనసులో ఉన్న కోరికలు తీరడానికి, పూర్వజన్మ పాపకర్మల నుండి బయటపడడానికి ఈ నెంబర్ మీకు అద్భుతంగా ప్రేరేపిస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.